ఆడపిల్లకి రక్షణ ఉండట్లేదు ఈ రోజుల్లో. ఆడపిల్లకి ఏ రక్షణ లేకుండా పోతుంది. 6 సంవత్సరాల పాపకి రక్షణ లేదంటే తల్లిదండ్రులు ఎంతకని కాపాడతాడు? గవర్నమెంట్ ఎంతకని కాపాడుద్ది? మన చుట్టుపక్కల వాళ్ళు మనం ఏం చేస్తున్నాం? తీరా చుట్టుపక్కల చిన్న ఆడపిల్లకి రక్షణ లేదంటే మన చుట్టుపక్కల వాళ్ళు ఏ సపోర్ట్ లేదు. ఎందుకని ఇలాగ ఆడవాళ్ళు ఆడవాళ్ళకి సపోర్ట్ ఉండాలి ఖచ్చితంగా. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు ప్రతి ఒక్కరికి పక్కింటి పిల్ల ఎదురింటి పిల్ల అని కాకుండా మనం సపోర్ట్గా నిలిపించి సపోర్ట్గా ఉండి ప్రతి ఒక్క ఆడపిల్లని మన పిల్ల అనుకొని మన కన్న పిల్లని చూసినట్టు చూస్తే ఏ మొగోడు ఏ ఆడపిల్లని ఏమీ చేయడు. ఆడపిల్లలకు సపోర్ట్ ఉండాలి.
అనే అమ్మాయికి అంటే 6 సంవత్సరాల పాపకి జరిగిన అన్యాయంపై ఎవరైతే ముద్దాయి అయితే ఉన్నారో వాడిని తీసుకొచ్చి బహిరంగంగా ఉరితీయాలని మేము మహిళలంతా కూడా కోరుకుంటున్నాము. ఇలాంటి అన్యాయం ఇంకా ఏ ఆడపిల్లకి జరగకూడదు. వాడు చిన్నపిల్లోడైనా పెద్దోడైనా ముసలోడైనా వాడు మగాడైనా ఏ మగాడైనా సరే ఆడపిల్లపై ఇలాంటి అత్యాచారం చేసిన ప్రతి ఒక్క మగోడిని కూడా బహిరంగంగా తీసుకొచ్చి నుంచోబెట్టి ఇక్కడే బల్లేసి ఉరితీసినప్పుడే ఇలాంటి ఆడవాళ్ళకి మా అందరికి కూడా న్యాయం జరుగుతుంది, రక్షణ కలుగుతుంది. ఈ విషయంలో మేము పూర్తిగా చైత్ర అనే పాప తల్లిదండ్రులకి మరి మేము సపోర్ట్ ఉన్నాము. ఇంకా ఏ ఆడపిల్లకు జరిగినా కానీ మేము ఊరుకునేది లేదు. ఇక నుంచి మాకు ఇలాంటివి జరిగితే రాళ్ళు తీసుకుని కొట్టేస్తాము. ఇక మేము సహించము. ఎందుకంటే ఎంతమందిని చంపుతారు, ఎంతమందిని బాధ పెడతారు, ఎంతమంది తల్లిదండ్రులు వాళ్ళని గురించి ఏడవాలి. ఆ తల్లిదండ్రులు ఎంత ఏడుస్తున్నారో వాళ్ళకు తెలుసుద్దా? అదే బాధ వాళ్ళ తల్లిదండ్రులు నుంచోబెట్టి వాళ్ళ తల్లిదండ్రుల ముందు వాళ్ళ బంధువుల ముందు బహిరంగంగా ఉరితీయాలని మేమంతా కూడా సవినయంగా కోరుకుంటూ మాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ ప్రెస్ వారికి.